హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనేప్పుడు వింజమూరి వెంకటప్పారావు విరచిత అంశం విల్లాల విలాపనోఖ్యానం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విల్లాల విలాపనోఖ్యానం ఇక వినండి. ఏమి రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు భీమయ్య, మన విల్లాల్లో తిరగడానికి ఏ బోటు కొందామా అని ఆలోచిస్తున్నా. ఇందులో ఆలోచించడానికే ఉంది రామయ్య. నేను 3 ఏళ్ల కిందట వర్షాకాలం వరదలప్పుడు హోండా జెట్ టర్బో బోట్ కొన్నా. 5 ఏళ్ల వారంటీ, 10 ఏళ్ల గ్యారంటీ, అద్భుతంగా పనిచేస్తుంది. తక్కువ సౌండు, ఎక్కువ పని, ఎక్కువ కాలం మన్నిక, ఆటోమేటిక్. ఆ తెడ్డతో పని లేదు. ఏకకాలంలో 10 మంది కూర్చోవచ్చు. నువ్వు అదే కొను. నిజమే భీమయ్య, అమెరికాలో ఉన్న మా అబ్బాయి, అమ్మాయి, మనవళ్ళు, మనవరాళ్ళు వర్షాకాలానికి ముందే మంచి బోటు కొనుక్కోమని వాట్సప్ వీడియో కాల్లో చెబుతూనే ఉన్నారు. నేనే నిర్లక్ష్యం చేశాను. ఇక లాభం లేదు, వెంటనే కొనేయాలి. ఎంతైంది నీ బోటు? ఎంత రామయ్యా? ముష్టి 10 లక్షలు అంతే. మనం విల్లాకు 5 కోట్లు పెట్టాం, విల్లా ఇంటీరియర్కు 2 కోట్లు పెట్టాం. ఇప్పుడు మార్కెట్లో మన విల్లా విలువ 15 కోట్లకు పైనే. బోటున్న విల్లాలకు ఇంకా రేటు ఎక్కువ కూడా ఉంటుందని మా అబ్బాయి అమెరికా నుండి వీడియో కాల్లో చెప్పాడు. కారు పార్కింగ్తో పాటు ప్రతి ఇంటి ముందు బోటు కట్టుకునే జెట్టి కూడా మన విల్లా అసోసియేషన్ కట్టిస్తుందట. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా కొను. నిజమే భీమయ్య, ఇప్పటికే బాగా ఆలస్యమైంది. చిన్నప్పుడు మాయాబజార్లో లాహిరి లాహిరి లాహిరిలో ఆ పాటలో చూసినప్పటి నుండి అలా నేను మా ఆవిడ పడవలో తిరగాలని కళ్ళగనేవాణ్ణి. ఈ నేళ్లకు ఈ విల్లాలు ఇలా నీళ్లల్లో మునగడం వల్ల నా కోరిక తీరుతుంది.
అంతే రామయ్య, నిండా మునిగిన వాడికి చలేమిటి? పీకల్లోతు కష్టాల్లో ఉన్నా, మొలలోతు కష్టాల్లో ఉన్నా మోకాటి లోతు ఆనందం నీ సామెతలే భీమయ్యా. రామయ్య, 4 రోజులుగా కరెంటు లేదు, జనరేటరు లేదు, ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు? ట్రిప్లెక్స్ హౌసులు కదా మనవి, మునిగింది గ్రౌండ్ ఫ్లోరేగా, మిగతా 2 ఫ్లోర్లలో ఉంటున్నాం. వేళకు అమెరికా నుండి మా మనవడు స్విగ్గీలో ఆర్డర్ ఇస్తున్నాడు, వాడు డ్రోన్లో ఫుడ్ డెలివరీ మా విల్లా మీద పొట్లాలు పడేస్తున్నాడు. జొమాటో వాడైతే బోట్లో వచ్చి ఆహారం పొట్లాలు ఇచ్చి వెళ్తున్నాడు. మా చిన్నప్పుడు వరదల్లో చిక్కుకుంటే ప్రభుత్వం హెలికాప్టర్లలో ఆహార పొట్లాలు జారవిడిచేది. ఇప్పుడు ఆ అవసరం లేదు, అన్నింటికీ యాపులున్నాయి. మర్చిపోయా రామయ్య, ఈరోజు సాయంత్రమేమో కాంతారా సినిమాలో బురదలో దున్నపోతులు పరుగు పందాలు పెట్టిన రిషబ్ శెట్టిలా మన విల్లా పిల్లలు బురదలో ఏవో ఆటలు పెట్టుకున్నారు. రాత్రికేమో విల్లా అసోసియేషన్ వారు వెన్నెల్లో బోటు విహారం పెట్టారు. మొత్తం కమ్యూనిటీ అంతా బోట్లలో తిరుగుతూ ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది. మొన్ననే తెలుగు భాషా దినోత్సవం అయిందని ఈ కార్యక్రమానికి తెలుగు పేరే పెట్టారు రామయ్య. నాకు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆహా, ఏం పేరు పెట్టారు భీమయ్య? పిల్లల కార్యక్రమానికి వరదలో బురదోత్సవం అని, పెద్దల కార్యక్రమానికి బురదలో వరదోత్సవం అని, ఇద్దరూ కలిసి చేసుకునే కార్యక్రమానికి కాలువల్లో విల్లాల విలవిలోత్సవం అని. అబ్బా భీమయ్య, పేర్లు పెట్టడంలో ఎంత సందర్భశుద్ధి, ఎంత ఔచిత్యం, ఎంత ప్రాస, ఎంత అతి. తెలుగు చచ్చిపోతుందని ఎవరయ్యా అన్నది. ఇంతకు మన విల్లాల విలవిలోత్సవానికి ఎవరు ముఖ్య అతిథి? ఇంకెవరు, మన హైడ్రా రంగనాథ్ గారే. రాత్రికి జేసీబీలు, బుల్డోజర్లు, హెవీ డ్రిల్లర్లతో ముహూర్తానికంటే ముందే వస్తారన్నారు. ఆయన కంటే ఇంకా ముందే మీడియా వారు ఎలాగూ వస్తారు. ఇక రాత్రంతా మన విల్లాల్లో జాతరే జాతర అని అంటూ వింజమూరి వెంకటప్పారావు గారి విరచిత ఈ అంశం విల్లాల విలాపానోఖ్యానం అనేటువంటి దాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు సరదాగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.